హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజైతే మల్లవల్లిలో ఉన్నాం ఫ్రెండ్స్. మల్లవల్లిలో అయితే ఎయిట్ ఎకరాస్లో నాన్ లేఅవుట్ వెంచర్ అయితే ఉంది ఫ్రెండ్స్. వెంచర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి రండి, వెంచర్ అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. వెంచర్కి వచ్చి ఫెసిలిటీ చుట్టూ కాంపౌండ్ కాంపౌండ్ ఫినిషింగ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అలాగే ఎంట్రన్స్ గేట్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఈ ఈ వెంచర్ యొక్క ఫెసిలిటీస్, వెంచర్ యొక్క హైలైట్స్ ఏంటంటే ఏపీఐఐసి వారిచే ఏర్పాటు చేయబడ్డ పారిశ్రామిక సంస్థలు, అనేక పారిశ్రామిక సంస్థలు అయితే ఈ చుట్టుపక్కల రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఈ అలాగే మనకి ఈ ఈ వెంచర్కి దగ్గరలో ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే అశోక్ లేలాండ్ కంపెనీ ఉంది. అలాగే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మోహన్ స్పింటెక్స్ కంపెనీ ఉంది. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. అలాగే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో మన హాస్పిటల్స్ కూడా, మంచి హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. పిన్నమనేని హాస్పిటల్ కూడా ఉంది. రండి ఒకసారి వెంచర్ అయితే చూడండి. చాలా అంటే చాలా మంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే ఉంది ఫ్రెండ్స్. అతి తక్కువ లోతులో వాటర్ కూడా, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. అతి తక్కువ లోతులోనే వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. రండి ఒకసారి విజిట్ చేయండి. థర్టీ ఫీట్ విశాలమైన థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. అలాగే రోడ్డుకి ఇరువైపులా ప్లాంటేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. రండి ఒకసారి చూడండి. సైట్ అయితే మాత్రం చాలా అయితే చాలా ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ ఫ్రెండ్స్. రండి సైట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చితే మాత్రమే కొనండి ఫ్రెండ్స్. Okay, thank you.